ఇది ఒక మీ జా నా ఒక జ్యో మీరు నా దగ్గరికి జాతక చక్రాన్ని పట్టుకొచ్చారనుకోండి, ఈ జాతక చక్రాన్ని నేను నిన్ను ఏమి మార్చలేను. హండ్రెడ్ పర్సెంట్ ఈ జాతక చక్రంలో ఉన్నది ఉన్నట్టే మీ జీవితంలో జరుగుతుంది, జరిగి తీరుతుంది, అందులో ఇంకొక రెండో మాట లేదు. కానీ ఒక జ్యోతిష్కుడిగా నేను మీకు ఏం చేయగలను? ఇదంతా మీ కర్మ, పాస్ట్ అయిపోయింది, మీ డెస్టినీ ఇదంతా కూడా. మీ జాతక మీ మీరు నాకు చూపించే జాతక చక్రం ఈ ఇది మీ డెస్టినీ అయిపోయింది, దీన్ని నేనేమి చేయలేను. మరి నేను ఇప్పుడు ఏమి చేయగలను? మీ ఫ్రీ will ఎలా ఉంటే బాగుంటుందో నేను మీకు చెప్పగలను. మీరు ఏమి చేస్తే మీకు బాగుంటుందో అది నేను మీకు చెప్పగలను. ఆ ఫ్రీ will ఇలాంటివి తెల్ల తెల్ల కాగితం లాంటిది. సో నా దగ్గరకు వచ్చేవాళ్ళు అడిగే ప్రశ్నకి సరి సరిగ్గా సమాధానాలు ఈ సరిగ్గా ఈ తెల్ల కాగితం మీద మీరు మీ జీవితం మీద ఎలా రాసుకుంటే ఎంత అద్భుతంగా మీరు రాసుకోగలరో చెప్పగలగడమే ఒక జ్యోతిష్కుడి పని. నా ఏ జ్యోతిష్కుడి పని అయినా అంతే. మీ అంటే అంతే అంతేగా జ్యోతిష్కుడి పని అంటే మీ కర్మల్ని చెప్పి మిమ్మల్ని భయపెట్టడం ఎంత మాత్రం కాదు. మీరు ఏమి